సో ఇంకా వెంచర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ నారాయణ ఖేడ్?
మాది బయోఫార్మింగ్స్ వచ్చి మాకు నారాయణఖేడ్లో 3 సైట్లు ఉన్నాయి మేడం. షామీర్పేటలో మాకు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆలేరు ఇప్పుడు వరంగల్ హైవేలో ఆలేరులో మేము ఇప్పుడే రీసెంట్గా మేము స్టార్ట్ చేసాం. మనకేంటంటే డిటిసిపి లేఅవుట్ అది. అక్కడ కూడా మేము డిటిసిపి లేఅవుట్ అయినా ఓపెన్ ప్లాట్ కాకుండా మాది రెగ్యులర్గా మాది ఏదైతే డేట్ ప్లాంటేషన్ ఉందో ఆ విధంగా 200 గజాలు కొనుక్కున్న ప్రతి ఒక్కరికి ఆ ప్లాట్లో మేము ఒక 15 డేట్స్ ప్లాంటేషన్ చేసి మేము ఇస్తున్నాం. ఆ విధంగా వాళ్ళు ఇల్లు కట్టుకునే లోపు కూడా కట్టుకోవడానికి 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు కూడా టైం పడుతుంది కాబట్టి కొంతమందికి ఆ లోపు మరి దీని మీద క్రాప్ మీద కూడా ఇన్కమ్ వచ్చేలాగా ప్లాన్ చేసి మేము డిజైన్ చేసి చేస్తున్నాం అనమాట.
ఓకే, సో మినిమం ఇంత కొనాలి అంత కొనాలి అని ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా సార్?
అట్లాంటిది ఏమి ఉండదు మేడం. మినిమం మేము
అంటే స్టార్టింగ్ రేంజ్ అట్లీస్ట్.
Starting range అంటే మనం మినిమం ఒక 5 గుంటాస్ ఉంటుంది. అంటే ఈ బయో ఫార్మింగ్లో అయితే మినిమం 5 గుంటాస్ ఉంటుంది. హాఫ్ ఎకర్ 1 ఎకర్ కాన్సెప్ట్ మాది. మనకు అదే మనం ఓపెన్ ప్లాట్స్ వీళ్ళకి వెళ్తే మినిమం 150 200 యార్డ్స్ ఉంటుంది, అట్లా ఉంటుంది మేడం.
సార్, CEO గారితో ఎండి గారితో మాట్లాడుతున్నప్పుడు సంపంగి బిఫోర్ ఒక సెల్ఫీ తీసుకోండి, ఆఫ్టర్ ఒక సెల్ఫీ తీసుకోండి, కంపేర్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు.
అదే అదే ఓకే ఓకే.
సో మీరు ఏం చెప్తారు, సంపంగి బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీ లైఫ్లో జరిగిన చేంజెస్ ఏంటి?
అదే దానికి నేనే ఉదాహరణ మేడం. యాక్చువల్గా నేను 3 ఇయర్స్ నుంచి మా ఎండి గారితో సిఇఓ గారితో జర్నీ చేస్తున్నాను. మేము అంతకుముందు మా జర్నీ చాలా బోరుగా ఉండేది. ఇది ఒక ఫ్యామిలీ బాండింగ్ ఉంటుంది ఇక్కడ. నేను సిఇఓనని కానీ నేను ఎండీని కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది. ఒక ఫ్యామిలీ బాండింగ్, అందరితో చాలా కలిసిమెలిసి ఉంటాడు. ఎలాంటి డిస్కషన్స్ అయినా ఓపెన్గా మాతో కలిసి డిస్కస్ చేస్తారు. ఎలాంటి డెవలప్మెంట్స్ కానీ ఎలా ఫ్యూచర్ చేయాల్సిన ప్రాజెక్ట్ విషయంలో కానీ ఓపెన్గా మాతో చేస్తాడు. అందుకే బిజినెస్ అనేది మాది కలిసి చాలా బాండింగ్గా చేస్తున్నాం కాబట్టి మనకు బిజినెస్ కూడా చాలా బాగుంది. మేము మాకు బయోఫార్మింగ్లో మేము స్టార్ట్ చేసిన తర్వాత తక్కువ బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా మేము తక్కువ బడ్జెట్ అంటే మనకు ఒక 5 లక్షలల్లా ఒక 605 గజాలు మేము అందించడం అనేది వాళ్ళకు ఒక కలలాగానే ఉంటుంది. మనం హైదరాబాద్ సరౌండింగ్లో ఎక్కడ 30-40 కిలోమీటర్ సరౌండింగ్లో ఏడకొన్నా మినిమం 50 నుంచి 50-60 వేల రూపాయలు పెడితే కానీ గజం దొరకది. మాకు అలాంటిది మేము 850 రూపాయల పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తున్నాం. ఓన్లీ మేము బ్యారెల్ ల్యాండ్ కాకుండా దాంట్లో కల్టివేషన్ చేసి మొక్కలు నాటి దాంట్లో ఇన్కమ్ వచ్చేలాగా ప్లాన్ చేసి వాళ్ళకు 3 తరాలకు మేడం, 4th year నుంచి 8 ఇయర్ వరకు 80 సంవత్సరాల వరకు ఇన్కమ్ వచ్చేలాగా డిజైన్ చేశాం మనం. దానివల్ల చాలా హ్యాపీగా ఉన్నారు మా క్లయింట్స్ అందరు.
సార్, ఎంతమంది క్లయింట్స్ని ఇప్పటి వరకు కలెక్ట్ చేసుకోగలిగారు?
దాదాపు మేము 3 సంవత్సరాల నుంచి కొన్ని వేల మంది ఉన్నారు మేడం మా దగ్గర.
ఓకే
దాదాపు 1500 ఎకరాల దాకా మేము ఇప్పటివరకు సేల్ చేశాం కాబట్టి కల్టివేషన్ చేశాం. చాలా హ్యాపీగా ఉన్నారు. ఇది అగ్రికల్చర్ ల్యాండే కాబట్టి వాళ్ళకు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, పిఎం కిసాన్ యోజన కింద కానీ ఇలాంటివి కూడా మేము ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మేము అవన్నీ మేము ప్రొవైడ్ చేసి చేపిచ్చిస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నారు.
సార్, ఇప్పుడు వివిధ రంగాల్లో ఉన్న సంపంగి మోటో ఏంటి?
అంటే లక్ష్యం ఏంటి? సంపంగి యొక్క లక్ష్యం ఏంటి?
సంపంగి యొక్క లక్ష్యము భారతదేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరచడమే మా ముఖ్యం. ప్రతి క్లయింట్ కూడా ఒక రైతుగా ఎదగాలనేది మా ఉద్దేశం. హైదరాబాద్లో కాంక్రీట్ జంగల్ బ్రతుకుతున్న వాళ్ళని కూడా మేము తీసుకెళ్ళి ఫార్మింగ్ ఎందుకు చేస్తున్నాం అంటే, వాళ్ళు కూడా తన సొంత సొంత ల్యాండ్లో వాళ్ళు కూడా క్రాప్ అనేది పంట అనేది పండించుకొని మనకు ఆర్గానిక్ ఫ్రూట్ తినాలి, వాళ్ళు కూడా మనకు సొంత భూమిలో పండిన పంట తింటున్నామన్న ఫీలింగ్ వాళ్ళకు కూడా రావాలనే ఉద్దేశంతో మేము ఈ బయో ఫార్మింగ్ అనేది చేస్తున్నాం మేడం. వాళ్ళు కూడా మాకు ఒక సొంత వ్యవసాయ క్షేత్రం ఉంది, మా సొంత రిసార్ట్ ఉంది, మా సొంత కాటేజెస్ ఉన్నాయి, మా సొంత ఊరికి వెళ్తున్నాం అన్న ఫీలింగ్ వాళ్ళలో ఉంటుంది. వాళ్ళని అలాంటి అనుభూతి కల్పించడమే మా ఉద్దేశం. వాళ్ళతో కలిసి మేము ఇలా ప్రయాణం చేస్తున్నాము.